హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయాక ఇదిగోండి మళ్ళీ ఇడ్లీలు అయితే పెట్టాను. పొద్దున పెట్టలేదులేండి, పిల్లలకు చపాతీ తినిపించాను. పిండి పొంగలేదండి, చల్లగా ఉంటుంది. అందులో నాకు కొంచెం రాత్రి లేట్ అయింది ఇడ్లీ పిండి రుబ్బే వరకల్లా, ఇంకా పొంగలేదు పొద్దున. ఇంకా పొంగకుండా అట్లాగే పెట్టామంటే ఇడ్లీలు గట్టిగా వస్తాయి అన్నమాట. అందుకోసమని ఇంకా వాళ్లకు చపాతీ పిండి ఉంటే రెండు చపాతీలు చేసి పిల్లలిద్దరికి తినిపించాను. దానికి కాంబినేషన్గా టమాటా చట్నీ చేశాను నేను. ఇంకా చట్నీతోనే పిల్లలకు చపాతీలు పెట్టి తినిపించాను అనమాట. ఇంకా ఒక వన్ టూ అవర్స్ లేట్ అయితే పిండి మంచిగా పొంగుతుంది కదా. ఇదిగోండి పొద్దున్న ఏడింటి వరకే అంటే ఇంకా పొంగలేదు. ఇదిగోండి ఇంకా మేము తినే టైం వరకు పిండి మంచిగా పొంగింది. ఇడ్లీలు అయితే సాఫ్ట్గా వచ్చాయి. ఇదిగోండి ఇడ్లీకి అయినా దోశకైనా టమాటా చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మా ఇంట్లో వాళ్ళకి అది అంటేనే ఎక్కువ ఇష్టము. ఇంకా ఎక్కువ మటుకు టమాటా చట్నీ చేస్తాను, అప్పుడప్పుడు మధ్యలో పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ చేస్తూ ఉంటాను అన్నమాట. ఇంక ఇడ్లీ పొంగకపోయే వరకు వాళ్ళకి చపాతీ పెట్టేసి తర్వాత ఇంకోండి ఇప్పుడు పొంగిన తర్వాత ఇడ్లీలు మేము పెట్టామన్నమాట. ఇడ్లీలకు రేషియో త్రీ మూడు గ్లాసులు రవ్వ పోసుకుంటే ఒక గ్లాసు మినపప్పు నానబెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగా వస్తాయి అనమాట. ఈ రేషియో పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా స్పాంజ్ స్పాంజ్ లాగా ఉంటాయి అన్నమాట.
మూడు గ్లాసుల రవ్వకి ఒక గ్లాసు మినపప్పు నానేసుకుంటే చాలా బాగుంటాయి ఇడ్లీలు. దానికి కాంబినేషన్గా టమాటా చట్నీ సూపర్గా ఉంటుంది అనమాట ఇడ్లీలకి. టమాటా చట్నీ ఇడ్లీల్లోకి, దోశల్లోకి దేనికైనా చాలా బాగుంటుందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది నాది. దాని తర్వాత ఇదిగోండి కాఫీ తాగుదామనేసి పెర్క్యులేటర్లో వాటర్ పోస్తున్నాను. ఇక్కడ కట్టు కనిపిస్తుందా అండి? ఇక్కడ వరకు వాటర్ పోసుకోవాలి. filter coffee అనమాట అండి ఇది. పెర్క్యులేటర్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వరకు వాటర్ పోసుకోవాలి ఇందులో కింద. దానికి ఇలాగా జాలిలాగా వస్తుందండి ఇది. ఇదిగోండి, ఇది మనం దానిపైన పెట్టుకోవాలన్నమాట. ఇందులో మనం కాఫీ పొడి వేసుకోవాలి. కాఫీ పొడి అంటే బ్రూ కాఫీ పొడి కాదండి, ఇది మనకు కాఫీ గింజల నుండి పట్టించింది. మనకు టీ షాప్స్ ఉంటాయి కదండి, టీ పౌడర్ అమ్మే షాప్స్, అందులో దొరుకుతుంది అనమాట. మనకు అప్పటికప్పుడు కాఫీ గింజలు గ్రైండ్ చేసి ఇస్తారు వాళ్ళు. అట్లాగా నేను తెచ్చుకొని ఒక హాఫ్ కేజీ అట్లా టీ పొడి తెచ్చుకున్నప్పుడే కాఫీ పొడి కూడా ఒక హాఫ్ కేజీ అట్లా తెచ్చుకుంటాను అనమాట. ఇదిగోండి, కొంచెం ఉండలు ఉండలు లేకుండా చేసుకొని అందులో వేసుకోవాలన్నమాట. ఎక్కువగా ఒత్తద్దు స్పూన్తోని, మామూలుగా ఇట్లాగా మీద మీద ఇట్లా వేస్తూ కొంచెం ఉండలు లేకుండా చూసుకుంటూ ఇలాగా సమానంగా దాన్ని నిండా వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇట్లా వేసుకొని ఇది పైన ఖాళీదే ఉంటుంది, దీన్ని పైనుంచి పెట్టి తిప్పేసుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం తిప్పేసుకొని మనము దీన్ని మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే స్టవ్ పైన పెట్టుకోవాలి. కింద వాటర్ ఉంది, మధ్యలో కాఫీ పొడి ఉంది, పైన ఖాళీగానే ఉంది. ఇంక ఇప్పుడు దీనిపైన దీన్ని స్టవ్ పైన పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవడం. చాలా బాగుంటుందండి filter coffee. అసలు ఈ కాఫీకి అలవాటు అయితే ఇంకా మీరు బ్రూ కాఫీ కూడా తాగరనమాట, అంత బాగుంటుంది. ఇదిగోండి సూపర్గా ఉంటుంది. ఇంకా ఇది మసలైంది ఎట్లా తెలుస్తుంది అంటే ఇదిగోండి పైకి మొత్తం కాఫీ డికాషన్ అంతా ఇదిగోండి ఇట్లా వచ్చి మసులుతుంది చూసారా. మొత్తం పై వరకు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇంక ఇది ఇలాగా మసులుతూ ఉంటే ఇల్లు మొత్తం కాఫీ వాసనతో నిండిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. ఇదైతే నేను అమెజాన్లో కొన్నానండి, తప్పకుండా కొనుక్కొని ఒకసారి ట్రై చేయండి. మీరు ఈ కాఫీకి అలవాటు పడ్డారంటే ఇంకే కాఫీ కూడా మీకు నచ్చదు, అంత బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇట్లాగా మళ్ళీ నేను చిన్న బగంలో చక్కెర వేసుకొని, పాలు వేడిగా ఉంటే మనకు డైరెక్ట్గా పాలు కాఫీ వేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా నాకు ఇవి పాలు కొద్దిగా చల్లగా ఉన్నాయని మళ్ళీ స్టవ్ మీద పెట్టాను అనమాట. కాకపోతే ఈ కాఫీకి పాలు చిక్కగా ఉండాలి, ఎందుకంటే మనం డికాషన్ వాటర్ ఇది పోస్తాం కదా, పాలు చాలా చిక్కగా ఉండాలి. ఇంకా ఇందులో పోసేసుకోవడమే. మనకు కొంచెం స్ట్రాంగ్గా లైట్ అనేది మనకు నచ్చేదాన్ని బట్టి కొంచెం స్ట్రాంగ్గా కావాలి కాఫీ అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ డికాషన్ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇట్లాగా ఒకసారి కిందికి మీదికి చేసుకుంటే కాఫీ రెడీ అయిపోతుంది. ఇంకా మా వారికి అయితే చాలా వేడిగా ఉండాలి, ఇట్లా పొయ్యి మీద నుంచి తీసుకోగానే ఇవ్వగానే గొంతులు పోసుకుంటారు ఆయన. అందుకోసమని ఇదిగోండి కిందికి మీదికి చేసేటప్పుడు కూడా చల్లగా వద్దని స్టవ్ ఆన్లో పెట్టే చేస్తున్నాను అనమాట. ఇంకా కొద్దిగా స్ట్రాంగ్గా కావాలనుకుంటే మనం కొంచెం ఎక్కువ డికాషన్ వేసుకుంటే సరిపోతుంది. మనం తాగేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం. ఇదిగోండి ఇట్లాగా కాఫీ బురుగు బురుగు ఉంటేనే చాలా బాగుంటుంది కదండి.
సూపర్ టేస్టీగా ఉంటుందండి ఇది. నేను అమెజాన్లో తెప్పించాను, మీకు నచ్చితే ఎవరైనా తీసుకోండి, చాలా బాగుంటుంది. పెర్క్యులేటరు సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ పడిందండి. కానీ ఒక్కసారి మనం డికాషన్ చేసి పెట్టుకుంటే ఆరు కప్పుల వరకు వస్తుంది అన్నమాట. అందులో సైజెస్ కూడా ఉంటాయండి మనకు. టూ కప్సా, ఫోర్ కప్సా కాఫీ, సిక్స్ కప్సా అనేది సైజెస్ కూడా ఉంటాయి. నేను సిక్స్ కప్స్ది కొన్నాను, ఇంకా చిన్నది కావాలన్నా కూడా సైజెస్ ఉంటాయి అన్నమాట. ఇంకా నేనైతే అది తీసుకున్నాను. ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే తప్పకుండా కొనుక్కోండి, ట్రై చేయండి. కాఫీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇది మన ఇరవై రెండో తారీఖు జనవరి ఇరవై రెండో తారీఖు మోడీ గారు సాయంత్రం ఐదు దీపాలు వెలిగించమన్నారు కదండి. ఇంకా నా పనులన్నీ చేసుకొని సాయంత్రం అయితే ఇదిగోండి ఇంట్లో పూజ రూమ్లో ఫస్ట్ దీపారాధన అయితే చేస్తున్నాను అన్నమాట. ఐదు దీపాలు వెలిగించాలి ఆ రోజు అన్నారు కదా, అయోధ్య శ్రీరామ ప్రతిష్ఠ జరిగిన రోజు. ఇంకా ఆ వీడియో మీకు చూపించలేదని ఈ రోజైతే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా సాయంత్రము దీపాలు అయితే వెలిగించేసి పూజ రూమ్లో పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా ఇదిగోండి ఇక్కడ అన్ని వత్తులు వేసి నూనె పోసి దీపాలను అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఆరింటికి ఐదు దీపాలే అన్నారు కానీ ఇంకా అన్ని దేవుడి డోర్ ముందర ఒక రెండు, బయట మెయిన్ డోర్ ముందర రెండు, తులసి చెట్టు దగ్గర గోడ మీద కూడా పెడదాము ఎదురుగా డోర్ ఎదురుగా అనేసి అన్నీ రెడీ పెడుతున్నాను అనమాట. ఇక్కడ పక్కకు చిన్న చిన్న క్యాండిల్స్ వచ్చాయి చూడండి, అవి అగరబత్తీల ప్యాకెట్లో ఇంతకుముందు అప్పుడెప్పుడో వచ్చినాయి అనమాట. అగరబత్తీలు ఒక్కొక్క దాంట్లో అలాగ రెండు రెండు ప్యాకెట్ లోపల వచ్చాయన్నమాట. ఇంకా అవి అట్లాగే ఉండినాయి. సరే ఇవాళ గోడ పైన వెలిగిద్దామని అవి కూడా తీసాను అనమాట. ఇంకా దీపాల్లో అన్ని నూనె వేసి ఒత్తేసి అన్నీ రెడీ చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా పూజ చేసి ఫస్ట్ పూజ రూమ్లో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చి ఇవన్నీ దీపాలు రెడీ పెడుతున్నాను అనమాట. మీరు కూడా అందరూ ఇరవై రెండో తారీఖు రోజున దీపాలు వెలిగించారా అండి? అక్షంతలు తలపైన వేసుకున్నారా? ఎవరెవరు దీపాలు వెలిగించారో అక్షంతలు తలపైన వేసుకున్నారో నాకు తప్పకుండా కమెంట్లో కమెంట్ చేయండి. ఇంకా ఇదిగోండి అన్ని దీపాలు అయితే వెలిగిస్తున్నాను. మనం ఆ రోజు అక్షింతలు ఊరేగింపుగా వచ్చి అన్ని అక్షింతలు తీసుకొచ్చి మనం ఇంట్లో పెట్టుకున్నాం కదా. ఇంకా అక్షింతలు ఈరోజు మనము దీపాలు వెలిగించిన తర్వాత తలపైన వేసుకోవాలంట. అందుకోసమని ముందుగా అయితే ఇంకా పూజ మందిరంలో పూజ అంతా చేసుకొని తర్వాత ఇదిగోండి దేవుడి రూమ్ ముందర కడప దగ్గర రెండు దీపాలు పెడుతున్నాను నేను. దీపాలు పెడితేనే చాలు మనకు అసలు ఆ దీపావళి జరిగినంత ఆనందంగా ఉంటుంది కదండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. కడపకి ఇరువైపులా కార్తీక మాసంలో నెల రోజులు కూడా దేవుని డోర్కి మెయిన్ డోర్కి కూడా రెండు రెండు దీపాలు, tulasamma దగ్గర సాయంత్రం దీపాలు ఇవన్నీ పెడుతుంటే చాలా బాగా అనిపిస్తాయి కదా. మనం పూజా రూమ్లో తులసి చెట్టు దగ్గర రోజు పెట్టుకుంటాం సాయంత్రం పొద్దున, కానీ కడప దగ్గర పెట్టాం కదండి. ఇంకా కడప దగ్గర పెట్టగానే నాకైతే కొంచెం దీపావళిలాగే అనిపించింది అనమాట. ఇదిగోండి చీకటి పడుతూనే ఉంది, చలికాలం కదా, తొందరగా చీకటి అయిపోతూనే ఉంది. ఇంకా నేను పూజ చేసి దీపాలన్నీ వెలిగించుకొని ఇంకా దేవుని డోర్ దగ్గర కడప దగ్గర రెండు దీపాలు పెట్టాను. ఇదిగోండి ఇక్కడ రెండు దీపాలు పెట్టాను. ఇంకా గోడ మీద కూడా పెడదాం. ఫస్ట్ tulasamma దగ్గర పూజించి ఇక్కడ దీపం పెడదామని ఇదిగోండి తులసి చెట్టు పూజిస్తున్నాను. చలికి ఏమో అసలు ఇక్కడ ఇటువైపు ఎండ రావట్లేదండి. మాది ఉత్తర ద్వారం, ఉత్తరముఖం సైడ్ మాది డోరు, మెయిన్ డోరు. ఇంకా ఈ చలికాలం అస్సలు ఎండ పడదనమాట. ఇంకా తులసి చెట్టు అసలు ఇంకో తొందరగా పెరిగిపోతుందండి. ఇంకేం చేయాలనేసి మళ్ళీ రెండు తొట్లు తీసుకొచ్చానండి. ఇదిగోండి ఇట్లాగా సేమ్ ఒకటే రకము రెండు తొట్లు తీసుకొచ్చాను. ఒకటి ఇక్కడ ఉంచాను, ఒకటి పైన ఎండలో పెట్టాను టెర్రస్లో. అక్కడ కొంచెం ఒక వారం రోజులు అయిన తర్వాత ఇట్లా షఫిల్ చేద్దాము, ఇది పైకి పెట్టేసి పైన ఉన్నది కిందికి తెద్దాము. ఇంకా అట్లా అయితే కొంచెం ఎండ తగులుతుంది కదా, తులసి చెట్టుకి ఎండకు తగలకపోయే వరకల్లా తొందరగా ఇదవుతుందండి. అస్సలు ఈ చలికాలం ఈ మూడు నాలుగు నెలలు చాలా ఇబ్బంది అయిపోతుంది. కార్తీక మాసం స్టార్ట్ అయ్యే వరకు కొద్దో గొప్ప ఉంటుంది. ఇంకా డిసెంబర్ జనవరి వచ్చే వరకల్లా మొత్తం ఆకులన్నీ రాలిపోతున్నాయండి ఎండ తగలక. ఇక సరే అని నేను ఒక ఐడియా చేశానండి. ఇట్లా రెండు తొట్లు తీసుకొచ్చాను తులసి చెట్టుకి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉందా, ఒకటి టెర్రస్ పైన పెట్టాను అనమాట. దాన్ని షఫిల్ చేస్తూ ఉంటాను. ఇంకా ఏం చేయాలి మరి, ఇక ఎండ రావాలి కదా. ఒక వారం రోజులు ఇది కింద పెట్టి అది పైన పెడతాను. మళ్ళీ ఇంకో వారం కాగానే ఇది పైన పెట్టేసి మళ్ళీ పైన ఉన్నది తెచ్చి కింద పెడతాను. అట్లా చేద్దామని ఇంకా ఐడియా చేసి అట్లా చేశానండి. అయితే ఈ రోజే తీసుకొద్దాము గుర్తుగా బాగుంటుందని ఇవాళ ఇరవై రెండో తారీఖు రోజే తీసుకొచ్చాను, మార్నింగే తెచ్చానండి. ఇంకా అక్కడ tulasamma దగ్గర దీపం పెట్టి ఇదిగోండి ఇక్కడ ఈశాన్య మూలలో కూడా శ్రీశైలం సాక్షి గణపతి, శ్రీశైలం శివుడు, అలాగే భ్రమరాంబికాదేవి అందరూ ఉన్న ఫోటో అన్నమాట అది. ఇంకా అక్కడ వేసి ఇక్కడ నైవేద్యంగా పండ్లు ఎక్కించాను, అలాగే హారతి కూడా ఇస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఈ తులసి చెట్టు దగ్గర పూజ అయిపోయిన తర్వాత అలాగే పైకి వెళ్ళానండి. ఇదిగోండి పైన కూడా ఒక తులసి చెట్టు పెట్టాను. పైన గాలి విపరీతంగా పెడుతుందండి. నేనేమో దీపాలు వెలిగించుకొని వచ్చానా. ఇదిగోండి పైన చందమామ, ఇదిగోండి ఇక్కడ ఇంకో తొట్టి పెట్టానండి. ఇట్లాగా పొద్దంతా ఇక్కడ ఎండ బాగా పడుతుంది అనమాట. సరే ఇక్కడ ఒక వారం రోజులు ఈ చెట్టు ఇక్కడ ఎండలో ఉంటుంది, ఇంకో చెట్టు కింద ఉంటుంది కదా, అక్కడ ఎండ పడదు కదండి. అప్పుడు ఇంకేం చేయాలంటే ఇంకొక వారం అయిన తర్వాత దీన్ని కిందికి పెట్టి మళ్ళీ దాన్ని అలాగైతే tulasamma హెల్తీగా ఉంటుంది అని నేనే ఐడియాతోని ఇలా చేశాను అనమాట. నా ఐడియా ఎలా ఉందో కూడా మీరు తప్పకుండా నాకు కమెంట్ చేయండి. ఇంకా గాలి అయితే చాలా పెడుతుంది. ఇదిగోండి గ్లాస్ పెట్టేశాను నేను.
ఇంక ఇక్కడ కూడా తులసమ్మకు దీపం పెట్టేసి అగరబత్తీలు చూపించేసి కొన్ని పండ్లు ఎక్కించేసి హారతి ఇచ్చాను అనమాట. చాలా గాలి పెడుతుంది అసలు, ఇక్కడ ఉండట్లేదు. పొద్దంతా ఎండ మాత్రం మంచిగా ఉంటుంది ఇక్కడ తులసి చెట్టుకి. ఈ చలికాలం అయ్యే వరకల్లా అసలు ఆ కింద ఎండ రాక తులసి చెట్టు ఇదవ్వట్లేదండి. అందుకనేసి ఇంట్లో చేశాను అనమాట. రెండు సేమ్ ఒకే రకం తొట్లో తీసుకొని రెండిట్లలో తులసి చెట్టు పెట్టించుకొని వచ్చాను. మొక్కల దగ్గరికి వెళ్ళేసి తులసి చే ఈ కోటలు ఇవి మాత్రం సిమెంట్వి తెచ్చానండి. సిమెంట్ తొట్లు తయారు చేస్తారు కదా, వాళ్ళ దగ్గర వెళ్ళి తీసుకొచ్చాను. అసలు నా మట్టి బుర్రకు తట్టనే లేదండి, అప్పుడు మీకు వీడియో తీసి చూపించాలనేసి. ఇంకా వెళ్ళి తీసుకొని మొక్కల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరనే మట్టి పోయించి లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండిట్లలో కూడా ఒక లక్ష్మీ తులసి, ఒక కృష్ణ తులసి రెండు కలిపి పెట్టించాను అనమాట. ఇదిగోండి చూసారా. ఇంకా బయట దీపాలన్నీ వెలిగించి గడపల దగ్గర బయట దీపాలు వెలిగించి తులసమ్మల దగ్గర దీపం కూడా అన్నీ వెలిగించిన తర్వాత ఇదిగోండి పూజా మందిరంలో అక్షింతలు ఆ రోజు రాముల వారి అక్షింతలు వచ్చినాయి ఉన్నాయి కదండి, అందులో ఒక ప్యాకెట్ ఇప్పి మనం ఇంట్లో చేసిన అక్షింతల్లోనే అదొక ప్యాకెట్ ఇప్పి పోసాను. చాలా ప్యాకెట్లే ఉన్నాయి కానీ నేను ఒకటి రెండు ఇప్పి పోసాను. అందులోనే భద్రాద్రి రామయ్యవి కూడా అక్షింతలు వచ్చినుండండి నా దగ్గర ఉండే. సరే ఇంకా అవి కూడా ఇందులోనే కలిపేద్దామని అవి కూడా కలిపేశాను అనమాట. అవి కొద్దిగా ఎర్రగా ఉంటాయి అనమాట అక్షింతలు. ఇంక ఇవి కూడా కలిపేసి మనం ఇంట్లో తయారు చేసుకున్న అక్షింతల్లోనే ఇలాగ కలిపేసి ఇంకా ఆ రోజు అందరం కూడా తలపైన వేసుకున్నామంట వేసుకున్నాం అనమాట. ముందుగా మా వారిని వేసుకోమన్నాను, తర్వాత ఇదిగోండి నాకు కూడా వేయమన్నాను, అలాగే ఇంట్లో వాళ్ళందరికీ కూడా వేసామన్నమాట. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. అన్నట్టు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.